సంగారెడ్డి నియోజకవర్గం సంబంధించి సంగారెడ్డి మున్సిపాలిటీ సంగారెడ్డి మండలం కంటి మండలం ఉండల సంబంధించినటువంటి సీఎం చెక్కులు గౌరవ శాసనసభ్యులు గోలకరం చెక్ మీద జరిగింది మొత్తం ఇరవై ఒక లక్ష ముప్పై మూడు వేల రూపాయలకు సంబంధించిన నిల్వకర చెక్కులను పంపిణీ చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండు సంవత్సరాలు పూర్తయినప్పటికీ ఇప్పటి వరకు ఒక్క రూపాయి న్యాయ పైసా పని కూడా మున్సిపాలిటీలో కానీ గ్రామాల్లో అయిన పరిస్థితి లేదు ముఖ్యంగా సంగారెడ్డి కార్యక్రమం సంబంధించి పేదవాళ్ళ భూములు తీసుకోవడం తప్పిస్తే ఇక్కడ ఒక పని కొత్త పని చేసింది లేదు ఇక్కడ ఒక సిసి రెడ్డి కానీ రోడ్లు కానీ ఏ పని చేసింది లేదు కాంగ్రెస్ పార్టీ నాయకుల స్టేట్మెంట్ చూస్తే అయితే రోజు ఇన్ని కోట్లు ఇరవై కోట్లు పది కోట్లు అని రోడ్ల పేరు పెట్టి ఏ పద యాడ్ సిస్టమ్ తప్పిస్తే ఫ్రెండ్ లైన్లో ఏ ఒక్క పని కూడా పూర్తి హెచ్ఎం హెచ్ఎండీ నిధుల నుంచి మంత్రులు శంకుస్థాపన చేసినటువంటి బైపాస్ రోడ్ కానీ అదేవిధంగా కళ్యాణ్లో పోయినటువంటి చౌరసంగర్ బ రోడ్డు కానీ శంకుస్థాపన చేసినా ఇప్పటిదాకా కూడా అతిగతి లేదు అది కూడా నాణ్యత లేదు పని చేసినట్టు లేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీ అన్ని రకాల ఫెయిల్యూర్ అయిన తర్వాత జూబ్లీ లో ఓడిపోతామని భయంతో అక్కడ ఉన్నటువంటి ప్రజలను భయభ్రాంత్ గురి చేసి ఎంఐఎం సహకారం తీసుకొని ప్రజలను భయపెట్టి గెలిచి మాకు ప్రజా ఆమోదం ఉందని చెప్పి వాళ్ళు అనుకుంటా ఉన్నారు ఎట్టి పరిస్థితుల్లో గ్రామాలకు వస్తే తెలుస్తుంది స్థానిక సంస్థలకు ఎందుకు వచ్చినప్పుడు టీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ సిద్ధంగా కార్యకర్తలకు సిద్ధంగా ప్రజలు కూడా అవకాశం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు రెండేళ్లు పూర్తయింది వంద రోజులలో ఇస్తామన్నటువంటి మీరు మహిళలకు పద్దెనిమిది సంవత్సరాలు నిన్న ప్రతి పనికి రెండు వేల ఐదు వందలు ఇస్తామని బాగా ముడి చేయి చూపించరు పెన్షన్ నాలుగు వేలు ఇస్తామని అది రైతు బంధు రెండు పంటలకు అయితే ఎక్కువ రెండేసార్లు ఇచ్చారు పదిహేను అని చెప్పి అది కూడా పన్నెండు వేలకి కుదించి రెండు పండుగ రెండు సార్లు మాత్రమే ఇచ్చారు రెండు ఏళ్ళ కాబట్టి ఈ ప్రభుత్వం అన్ని తాత్కారం చేస్తూ అది కూడా పెద్ద సమస్య సృష్టించి కుల మతాల మధ్య పెట్టే ప్రయత్నం చేస్తున్న కాంగ్రెస్ పార్టీ అరవై సంవత్సరాలు వాళ్ళే ప్రధానమంత్రి వాళ్ళే ముఖ్యమంత్రి ఉన్న చేయనటువంటి రిజర్వేషన్ అంశం బయటకు తీసుకొచ్చి ప్రజల మధ్య ప్రయత్నం చేస్తా ఉన్నారు ఇప్పటికైనా టీఆర్ఎస్ పార్టీ పక్షంగా డిమాండ్ చేస్తా ఉన్నాం మీరు కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం మరి మరి చేతగానే క్షమాపణ కోరి ఎలక్షన్కి పోయినా లేకపోతే బీసీలకు మోసం చేయడానికి ప్రయత్నం చేసినా ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ చెప్పాల్సిన అవసరం ఉంది మరి గ్రామాలలో పోతే తప్పకుండా రేపు టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు కానీ టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కానీ ప్రజలు కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు నిలదీసి వెళ్ళి అడుగుతారు మీరు ఇష్టమైనటువంటి స్కీమ్స్ అన్ని కూడా ఇచ్చినాకనే గ్రామాలకు వేలుకెళ్ళే అవకాశం ఉంటుంది కాబట్టి తప్పకుండా ఈ రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కర్రు కాల్చి వాటా పెడతారు కాంగ్రెస్ పార్టీకి కాబట్టి ఇప్పటికైనా సరే ఇచ్చిన మాట ఆమె నింపుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం తెలు బతుకమ్మ చీరలు ఇరవై చీరలు పెట్టి ఇందిరాగాంధీనట్టుగా ఒక్కొక్క చీర ఇచ్చి నేను కూడా పోతా ఉన్నా టీవీలో చూస్తే మరి కేసీఆర్ నయమునే ఇస్తే కనీసం గడిపులవి ఇది ఎన్నికల కోసం చీరలు ఇస్తాను అధికారం పెట్టి మరొక కొడంగల్ని మిగిలి పెట్టి చీరలు ఇస్తానని చెప్పి ప్రకటించి రెండు రోజుల ఎలక్షన్ వస్తాయని చెప్పి ముఖ్యమంత్రి మాట్లాడితే మరి పాత కాంగ్రెస్ సంగారెడ్డిలో జంగారెడ్డి కావచ్చు బొమ్మరెడ్డి వెంకరెడ్డి కావచ్చు ఏం అంత మధ్యలే మొత్తం రేవంత్ కిందికి వెళ్ళిపోయిన అందరూ రేవంత్ పగులుకుంటా ప్రభుత్వం కాజేసుకుంటా వాళ్ళ పని వాళ్ళు చూసుకుని తప్పిస్తే ప్రజల పాలన ప్రజా పాలన చెప్పి చెప్పి పాలన గాలి పోదేశాడు కాంగ్రెస్ పార్టీకి తప్పకుండా కూడా స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ విజయ దుంది కాంగ్రెస్ పార్టీకి సుఖ చూపించారు చెప్పి సందర్భంగా తెలియజేస్తాము చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు అబద్ధాల గోడల్ని బద్దల కొట్టి నిజాలను రాగా మీ ముందు ఉంచబోతున్నాడు నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని